చైత్రమాసంలోని పౌర్ణమి తిథి కలిగిన రోజున Hanuman jayanti ని జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి పరమశివుని అవతారాలలో ఒకటి. ఈ రోజున ఆంజనేయ స్వామిని పూజించడం వలన మనోధైర్యం, సిరి సంపదలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే మనకు ఉండే ఈతి బాధలు తొలగిపోతాయి. ఈ Hanuman jayanti రోజు చేసే పూజ ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అయితే ఈ రోజున చేసే పూజలో ఆంజనేయ స్వామికి ఈ రంగులో ఉండే పుష్పాలను సమర్పిస్తే ఎన్ని కష్టాలు ఉన్నా తొలగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. అయితే సీతారాములను పూజించిన తరువాతే తనను పూజించాలని ఆంజనేయ స్వామి చెప్పారు. ఇలా చేస్తేనే నేను సంతోషిస్తానని ఆంజనేయ స్వామి చెప్పినట్టుగా పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకే Hanuman jayanti రోజు ముందుగా సీతారాముల్ని పూజించి ఆ తరువాత ఆంజనేయ స్వామిని పూజించాలి. ఈరోజు సమీపంలో ఉండే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పసుపు కుంకుమలతో దేవతామూర్తులను, ఫోటోలను అలంకరించుకోవాలి. ప్రత్యేకించి ఎర్రటి అక్షింతలను, ఎర్రటి పువ్వులను ఆంజనేయ స్వామి కోసం సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను ఉపయోగించాలి. ఈ ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పువ్వులతో అలంకరించుకుని పూజ చేసుకోవాలి. అలాగే నైవేద్యంగా బూరెలు లేదా దానిమ్మ పండ్లు, అప్పాలను సమర్పించాలి. పూజా సమయంలో ఆంజనేయ సహస్రనామ స్తోత్రమును పారాయణ చేయాలి. ఈరోజు ఎవరైతే శ్రీరామజయం అనే మంత్రాన్ని పఠిస్తారో వారికి ఉండే కోరికలన్నింటినీ ఆంజనేయ స్వామి తీర్చేస్తాడని పండితులు అంటున్నారు. కనుక మీరు కూడా ఈ Hanuman jayanti రోజున ఈ చిన్న పనులను చేసి సంతోషంగా జీవించండి.
మర్చిపోవద్దు.